అసలే వేసవికాలం. వేసవి కాలంలోనే పుష్పించే పువ్వులేదో తెలుసా మీకు? తెలీదా? అయితే తెలుసుకోండి. ఈ పువ్వు పేరే లిల్లీ పువ్వు అండి. ఇది సంవత్సరం పాటు వెయిట్ చేస్తేనే వేసవి కాలంలో పుష్పిస్తుందండి. చూడండి ఎంత బాగుందో ఈ కలర్. నా దగ్గర ఉన్న కలర్ ఆరెంజ్ కలర్ అండి. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ఇది ఒక గడ్డి జాతి మొక్క అండి. దీన్ని barbados lilly అని కూడా పిలుస్తారండి. దీనికి సిక్స్ పెటల్స్ ఉంటాయండి. చూడండి, ఒక కొమ్మలోనే రెండు పువ్వులు వచ్చాయి. ఈ ఫ్లవర్స్ కూడా ఫైవ్ టు సిక్స్ డేస్ వరకు అలాగే వాడకుండా ఫ్రెష్గా బాగుంటాయండి. సో దీన్ని అయితే చూడ సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే చూడగలము. అది ఎప్పుడంటే ఏప్రిల్ మే మంత్ల్లో మాత్రమే వస్తుంది. కాబట్టి దీన్ని మే మంత్ ఫ్లవర్ అని కూడా అంటారు. బట్ యాక్చువల్గా దీన్ని లిల్లీ అనేసే పిలుస్తాము. ఈ ప్లాంట్ ఆ తొట్టెంత పెద్ద పొదలాగా ఉన్నిందండి. అక్కడ పాములు వస్తున్నాయని టూ ఇయర్స్ బ్యాక్ పెరికేసాము. అప్పటి నుంచి ప్రతి ఇయర్ ఇదే టైంలో చెట్టు లేకపోయినా సరే ఫ్లవర్స్ అయితే